అందరు ఇస్తా, ఇది ఇస్తా, ఇది ఇస్తా అని చెప్పాడు అన్న. ఇప్పుడు ఏమీ లేదు. ఇప్పుడు ఉన్న కాడికి ఏమీ లేదు. Rythubandhu వేయలేదు, ఏమీ లేదు. బయట దేశం పోతున్నాడు. దేనికోసం పోతున్నాడు? అప్పు తీసుకొని వస్తున్నాడు. దేనికోసం పోతున్నాడు? వానికి ఒక బూట్లు తినడానికి ఫుడ్ లేదు, ఏం లేదు. బూటు కోటి రూపాయలు, ఒక్క బూటు కోటి రూపాయలు వేసుకొని పోతారన్న. మా తినడానికి ఫుడ్డే లేదు. revanthreddy దేనికోసం పోతున్నాను? మేము ఓటేసినాం, ఏదో మా బాధల కోసం. Kcr తప్పు చేశాడో ఏదో చేశాడు, దానికోసం పోతున్నాం అని revanthreddy ఉన్నాడని ఓటేసినాం. ఇప్పుడు ఏమి చేశాడన్న? నల్గొండలో ఒక్క ఇల్లు లేదు. దేనికోసం ఇల్లు లేదు? టిఎస్ ఎస్ ఉన్నాయి, టీజీ దేనికోసం పెట్టారన్న? దేనికోసం అవసరమా అది? ఇప్పుడు టిఎస్ టిఆర్ఎస్ ఉన్నాయి, దేనికోసం ఉన్నాయి? టిఎస్ టిఆర్ఎస్ మన తెలంగాణ టిఎస్ దానికోసం పెట్టాడు Kcr పెట్టాడు. దేనికోసం పెట్టాడు? తెలుగు మన భారతదేశంలో ఉన్నారు వాడి కోసం పెట్టాడు. దేనికోసం పెట్టాడు? తెలంగాణ ఉన్నారు, టిఎస్ ఉన్నది, టిఎస్సి దేనికోసం పెట్టావు నన్ను? దేనికోసం పెట్టినావు? దేనికోసం పెట్టినావు? ఇప్పుడు టిఎస్ టీజీ దేనికోసం అవసరమా?
ఇప్పుడు అవన్నీ పక్కన పెడితే నిన్న Rythubandhu వచ్చిందా?
రాలేదన్న, రూపాయి రాలేదన్న, రూపాయి కూడా రాలేదు.
రూపాయి రాలేదా?
26 నైట్ 12 పెడతామని చెప్పినాం. ఎప్పుడు పెట్టినావు చెప్పు? దేనికోసం పెట్టినావు? నువ్వు పెడతామని చెప్పినావు.
అదే Kcrని మించి ఇస్తానంటే
ఇప్పుడు బై ఎలక్షన్ పెట్టు, బై ఎలక్షన్ పెట్టు, నువ్వు చిత్త చిత్తగా ఈడిపోతావు.
revanthreddy.
revanthreddy చిత్త చిత్త నీ బై ఎలక్షన్ కొనంజలో ఆడ నువ్వు రూపాయి అడగడానికి కూడా పని రావు. దానికోసం పెడుతున్నావు.
కాదే ఇప్పుడు బై ఎలక్షన్ పెడితే Kcr గెలిపిస్తా అంటున్నారు. revanthreddy అంతగానో ఏం తప్పు చేసిండే?
లుచ్చా లుచ్చా వాడినంత లుచ్చ లేదు. బక్కి ఎకరం ఏం తప్పు చేశాడన్నా? బక్కి ఎకరం ఏం తప్పు చేశాడు? వాని పెళ్ళం కాడ, వాని పెళ్ళం revanthreddy పెళ్ళం కాడ వాని పెళ్ళిస్తున్నావు. బయట బక్కి ఎకరం కింద పెడతారా? కింద పెడతారా? చిన్న మాట చెప్తున్నా, బక్కి ఎకరం వాడు మెయిన్ ఎప్పుడు సీనియర్ నాయకుడు, వాడి కింద పెడతారా? నిజం చెప్తున్నా, ఇప్పుడైనా ఈడో చూడు, ఎప్పుడైనా ఈడో చూడు, బక్కి ఎకరం
బక్కా జడ్సనా?
బక్కి వాడి కింద కూర్చుంటాడు, వాడి పిల్లం మంది ఏసీ కారులో కూర్చుంటారు.
భట్టివిక్రమార్క.
ఏందన్నా ఏ సంబంధం అన్నా అది? ఏం సంబంధం అసలు? అసలు ఈ రాజ్యం చేస్తున్నాడా లేకపోతే చూత్యా చేస్తున్నాడా? ఏదైనా సంబంధం లేదన్నా.
ఇప్పుడు revanthreddy ఉండడం వల్ల రాష్ట్రం బాగుపడుతుంది అంటావా?
చూత్యా చూత్యా అమ్క దిగుతాడు వాడు, అమ్క దిగుతాడు పక్క బరాబర్ చెప్తున్నా, అమ్క దిగుతాడు వాడు పక్క బరాబర్ చెప్తున్నా.
రాష్ట్రమే.
ఏగో జెండా మొత్తం ఎగుతాను చెప్తున్నా. వాడు Kcr ఉంటేనే రాజ్యం ఉంటుంది, లేకపోతే వాడు revanthreddy ఉంటే అమ్క దిగుతాడు అన్న. ఓకే బరాబర్ చెప్తున్నా, వాడు చూత్యా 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 వాడు.